TSPSC ఛైర్మన్గా మాజీ డీజీపీ Mahender Reddyని నియమించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ మేరకైతే Mahender Reddy పేరుని ఎంపిక చేసిన ప్రభుత్వం ఆ పేరునైతే గవర్నర్ కోసం గవర్నర్ వద్దకైతే పంపించారు. సో గవర్నర్ ఆమోదం తర్వాత Mahender Reddy TSPSC ఛైర్మన్గా నియమితులు కానున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే గతంలో టీఎస్పీఎస్సీపై చాలా విమర్శలు వచ్చాయి. గతంలో పేపర్ లీకులు కూడా జరిగాయి. ఈ నేపథ్యంలోనే టీఎస్పీఎస్సీకి సంబంధించి అప్పుడు గతంలో ఉన్న టీఎస్పీఎస్సీకి సంబంధించి అయితే అందరు చైర్మన్తో పాటు సభ్యులు కూడా రాజీనామా చేశారు. సో ఒక సభ్యురాలు రాజీనామా గవర్నర్ వద్ద పెండింగ్లో ఉండగా మరో సభ్యురాలు అయితే ఇంతవరకు రాజీనామా చేయలేదు. సో అంటే మొత్తం చైర్మన్తో పాటు పదకొండు మంది సభ్యులు ఉంటారు టీఎస్పీఎస్సీలో. సో ఇప్పటి వరకు అయితే తొమ్మిది ఖాళీలు సభ్యులు తొమ్మిది మంది సభ్యుల ఖాళీలు ఉన్నాయి. అలాగే ఒక చైర్మన్ పదవి అయితే ఖాళీగా ఉంది. సో ఈ ఈ చైర్మన్తో పాటు సభ్యుల భర్తీ కోసం అయితే ప్రభుత్వం అయితే ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఆ కమిటీ అయితే ఆ దరఖాస్తులను ఆహ్వానించింది. సో చైర్మన్ పదవికి అయితే దాదాపు యాభై మందికి పైగా అయితే దరఖాస్తు చేశారు. అలాగే సభ్యుల కోసం అయితే మూడు వందలకు పైగా అయితే దరఖాస్తు చేశారు. సో యాభై మంది పైగా దరఖాస్తు చేసిన వారిలో అయితే మాజీ డీజీపీ Mahender Reddy ఉన్నారు. సో Mahender Reddyని ఆ కమిటీ ఎంపిక చేసినట్లు ఆ కమిటీ ఎంపిక చేసిన పేరును అయితే ప్రభుత్వానికి పంపించినట్లయితే మనకు తెలుస్తుంది. సో ప్రభుత్వం కూడా ఆ పేరుకు సంబంధించి ఆ పేరును అయితే గవర్నర్ వద్దకు పంపించినట్లు మనకు తెలుస్తుంది. సో టీఎస్పీఎస్సీలో చాలా పారదర్శకంగా ఉద్యోగ నియామకాలు చేపట్టాలనే ఉద్దేశంతోనే ప్రక్షాళన చేపట్టింది ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే చైర్మన్ అయితే నియమించబోతున్నారు. అలాగే సభ్యులను కూడా నియమించున్నారు. సో ఈ ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత భారీగా తెలంగాణలో ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మనం చూసుకోవచ్చు, గతంలో కొన్ని ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించి పరీక్షలు నిర్వహించినప్పటికీ కూడా ఫలితాలు వెల్లడించలేదు. సో ఇవన్నీ కూడా అలాగే గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫలితాలు వాయిదా ఫలితాలు వాయిదా పడ్డాయి. అలాగే కొన్ని ఆ ఎగ్జామ్స్ అంటే గ్రూప్ వన్ సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్ జరగలేదు. సో ఇవన్నిటికి సంబంధించి కూడా ఈ అంటే టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు సభ్యుల నియామకం తర్వాత ఇవన్నీ కూడా ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.